Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ కోసం అయితే నేనైతే మస్తు ఎదురు చూసిన. ఇవాళ ఏంటి అని అంటే ఇలా స్కూల్ స్టార్ట్ అయ్యి ఫస్ట్ డే అంజలి వాళ్ళని అయితే స్కూల్ పంపిద్దామని అయితే పొద్దున్నే లేచిన నేనైతే. ఇక ఇప్పుడైతే అంజలి వాళ్ళని అయితే లేపుతా, లేపి స్కూల్ పంపిస్తా. పొద్దు రాత్రి అయితే వాడిని అయితే అన్నాడు, నేను లొవ్వనే లొవ్వ, నేను స్కూల్ పోనే పోనా అన్నాడు. ఇప్పుడైతే నా టార్గెట్ మొత్తం వాళ్ళని స్కూల్ పంపించేది ఇవాళ. ఫుల్ ఏమంటారు వాళ్ళదైతే ఇలా అయిపోయింది, వాళ్ళది ఇన్ని రోజుల ఎంజాయ్ అంతా ఖతం అయిపోయింది. ఓకే నా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లలు అయితే వండుకుంటారు. ఇప్పుడు లేపుతా పిల్లల్ని అయితే, లేపి బ్రష్ చేయించి పిల్లల్ని అయితే రెడీ చేస్తా.
ఎందుకంత ఆనందంగా ఉంది?
మస్తు ఏమంటారు సంతోషంగా ఉంది స్కూల్ స్టార్ట్ అయిందని. దేవుడు ఇన్ని రోజుల పరమిచ్చి రెండు నెలలు ఇంత జల్దీ ఎట్లా గడిచిపోయిందో ఏమో తెలుస్తలేదు.
సరే లేపుపో మరి.
అంజలి, ఏ అంజలి, మేడం లేబేటా, ఏ చూడు స్కూల్ పొమ్మంటే దుప్పటి కప్పుకొని అనుకుంటుంది. ఏ అంజలి, స్కూల్ లేవ, ఇక బ్రష్ చేసుకోపండి.
నేను బాను
ఏం కాదు లో, ఏం కాదు లో, లే బ్రష్ చేసుకో.
నేను బాను నిద్రొస్తున్నా.
ఈరోజే ఫస్ట్ డే వాళ్ళు స్కూలు.
ఫస్ట్ రోజు పోవాలి నడు,
అరే రేపటి నుంచి
ఆయన కూడా లేపు వరుణ్ కానీ.
వద్దు పో,
నేను బాను
పోవాలి.
ఆయన లేపు వరుణ్ కానీ.
అన్నా అరే బంగారు పండు స్కూల్ పోవాలి నవ్వే, నీ ఎంజాయ్ అంత కథం.
లేవు లేవు,
లో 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 బేటా బ్రష్ చేసుకోవాలి, ఎత్తుకుంటా దా.
నాకు బ్రష్లు వేసుకోరు, లేవు రే, టైం అవుతుంది. ఒక వన్ అవర్ టైం ఉంది, లేపు.
అదే ఇన్ని రోజులు పొద్దున విన్ని ఎత్తుకో.
ఇక డైలీ ఇదేనా ఇలా పని పెన్స్?
అంజా we వీడినైతే ఇక రోజు ఇట్లా లేపుకొని పోవాలి లేచినాక. లేవడు కదా, తీసుకుపోయి డైరెక్ట్ ఇక బాత్రూంలోనే ఇక.
పో పో బ్రష్ అయిపోయి పో.
దా అంజలి దా.
అంజలి లేవు, లో నడు. ఫస్ట్ డే స్కూల్ వాళ్ళు లో నడు నడు.
కాదు
ఫస్ట్ డే పోవాలి స్కూల్కి.
ప్లీజ్.
వద్దు, రేపు పోకు కానీ ఇవాళ పో.
అరే అరే మమ్మీ
నడు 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 పో పో బ్రష్ లేపి పోయి.
బాబా దెబ్బ తాకుతుంది పాపం.
ఏమంటారు మీ మమ్మీ రెండు కళ. నడు లో. ఓ మస్తు పనుకుంటున్నావు, నడు
నాను ప్లీజ్ అక్క రాదు ఇవాళ ప్లీజ్ ప్లీజ్ మమ్మీ ఇవాళ అక్క ఫస్ట్ అవ్వరు రారు.
నడు నడు నడు. ఇవాళ పో, రేపు పోకు కానీ నడు. వస్తారు పో, నడు నడు
నేను పోను నేను పోను అనేసి అంట.
పోవాలి నడు. బ్రష్లు పెట్టుకోరు నడు
అంజలి దా
నడు, బ్రష్ చేసుకోవాలి నడు.
బ్రష్.
ఇవాళ పో, రేపు పోకు కానీ ఇవాళ ఫస్ట్ డే పో.
ఇలా పోయి రేపు
ఫస్ట్ డే ఎవ్వరు రారు.
ఏం కదా వేసుకో.
వేసుకున్నాడు పని బ్రష్ చేసుకో పో.
ఇడ్లీ పెట్టి అలాగే నేను పొయ్యి మీద ఇడ్లీ పెడతా, మీరు బ్రష్ చేసుకోండి.
నడు ఫాస్ట్గా.
ఇవాళ నేను ఉన్నానని భయానికి లేచిర్రే,
అదే
లేకపోతే వాళ్ళు లేచేటోళ్ళ?
అవును, లవ్వరు మస్తు సతాయిస్తారు నన్ను. ఇడ్లీ పెట్టేసి పోయి రిపిని వరుణ్ కొత్త బ్యాగ్లో బుక్స్ అన్ని పెట్టుకో. ఇక పెట్టుకున్నావా?
పెట్టుకోనాడు బ్యాగ్లో బుక్స్ పెట్టుకో.
నేను బాగుంది పిపి.
ఫ్రెండ్ చూడండి ఇక స్కూల్ పోయే ముంగట ఎట్లా ఏడుస్తుందో చూడు. ఏదా అంజలి పో పోతుందిగా, ఇంకెందుకు ఏడిపిస్తున్నావు? స్కూల్ పోతుందిగా. లో వరుణ్ దా బ్యాగ్ వేసుకో.
ఏమన్నా ఇప్పుడు నేను నీకు?
చూడండి ఫ్రెండ్స్ స్కూల్ పోనాని ఎట్లా ఏడుస్తుందో చూడండి.
పెద్ద
నువ్వు చేయకు పెద్ద
నాడు నాడు నాడు
నాతో కొట్లాడుతుంది.
ఓవర్ యాక్షన్.
స్కూల్ పోనారా? ఏం కాదు, ఆనికి అయ్యే జల్దీ టైం అవుతుంటే.
నాకైతే ఫుల్ హ్యాపీ. అరే నేను టైం అవుతున్నారు, గాలి ఎయిట్ టెన్ అవుతుందా?
నేను రా స్కూల్కి, నేను పడుకుంటా.
నా రెండు బ్యాగులు తీసుకుందా అంజలి.
నాడు
ఇప్పుడు ఓన్లీ ఫోర్ ఫోర్ బుక్స్ తీసుకో అంతే. ఏమంటారు, ఇంకా ఎక్కువ మంది పిల్లలు వాళ్ళు తీసుకురాలే తీసుకురాలే.
నాడు బ్యాగ్ వేసుకున్నాడు.
చేసుకుంటా. మీకైతే ఖుషి ఉంది, మేము పోతుంటే పెద్ద మంచి.
నాకెందుకు ఖుషి ఉంటుంది, స్కూల్ పోవాలి మరి,
ఫస్ట్ టైం పోతే ఏమవుతుంది?
పోవాలి ఫస్ట్ డేనే, రేపు పోకు.
నేను పోను, నేను పోను, ఎప్పుడు పోను.
బ్యాగ్ వేసుకో వరుణా.
నన్ను పంపిస్తారండి.
కూరగాయలు అయితే రెడీ అయిపోయారు. నడు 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 నడు, టైం అయిపోయిందా?
దా బేటా, మంచంకి అతుక్కుని మంచంకి.
నడు బ్యాగ్ వేసుకో నడు. లో first day first school, first day first school.
first రోజు స్కూల్ పోతుంది అంజలి గాడు. నా
నడవాలి నడవాలి నడు. బ్యాగ్ వేసుకో,
బ్యాగ్ వేసుకో.
బ్యాగ్ వేసుకో, పోవాలి. అట్లా అనొద్దు, నడు నడు, అట్లా అనొద్దు, నడు వేసుకో వేసుకో. దా టీచర్కి చెప్తుందిలే.
దాన్ని వరుణ్ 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 టీచర్ రాసుకుంటే
నడు నడు దా
నడు స్కూల్కి నడు.
దా అంజలి దా.
టీచర్ రాసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇక ఇక్కడ చూపి పండు.
దా అంజలి, దా. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర కాతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మా వరుణ్ అయితే కిచెన్లోకి వెళ్ళి ఇందాక కిచెన్లో దాచుకొని ఇప్పుడు వచ్చి ఇక మిషన్ కింద కూర్చుండు.
లేవాలా?
స్కూల్కి వెళ్ళాలంటే పిల్లలకైతే మస్తు దుఃఖం వస్తుంది. రెండు నెలలు అయింది కదా. నడు బిడ్డ, రండి.
నా టైం అయిపోయిందా?
నన్ను నన్ను డాడీ టైం అవుతుంది, ఎయిట్ టెన్ అయిపోయింది ఎప్పుడైనా. ఎయిట్ థర్టీ అవుతున్నట్టున్నారు.
అన్నాడు పంపి జల్దీ.
నడు. అరే వీళ్ళని ఇట్లా పంపిస్తే మజా వస్తలేదు. ఒకసారి నీ ఫోన్ ఇస్తా, డీజే సాంగ్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తాను నేను.
ఎందుకు?
మా పోరలు ఫ్రెండ్స్ చూడండి, మా వరుణ్ అంజలి స్కూల్కి అయితే రెడీ అయ్యారు. నాకైతే ఫుల్ హ్యాపీ. ఎట్లా హ్యాపీ అంటే చూడండి ఫ్రెండ్స్.
దా
అమ్మయ్యా
దింపేస్తా, దా నడు నడు దా నడు దా ఫాస్ట్గా నడు నడు, టైం అయిపోయింది.
పండి స్కూల్కి. Anjali, Varun, Varun bye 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 Varun Anjali bye. అమ్మ రెండు నెలలు మస్తు సతాయించుడు. నా మనసు అంతా ఇలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్, మా పిల్లలు స్కూల్ పోతున్నందుకు. ఓకే నా ఫ్రెండ్స్, మా వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి. అంజలికి వరుణ్కి అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, అంజలి స్కూల్కి హ్యాపీ జర్నీ, బాయ్.